ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం, సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రజలకు ఒక కొత్త పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు దానికోసం ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఈ సందర్భంగా కూటమి నాయకులందరూ ప్రజల కష్టాలు తెలుసుకొని, పేదల కష్టాలు ఎలా ఉన్నాయో ప్రత్యక్షంగా చూసి, ప్రత్యక్షంగా వాళ్ళతో కూర్చొని, వాళ్ళతో మమేకమై, గల్లీ గల్లీలో, పేద గుడిసెల్లో కూడా వాళ్ళతో మమేకం అవ్వాలని, అలాగే ఇప్పుడు కొత్తగా మనం అందరము పెన్షన్లు పెంచి అందరికీ పంచి చేస్తున్నాము, అందరికీ ఎక్కడికక్కడ పనిచేస్తున్న సందర్భంగా నాయకులందరూ ఆ యొక్క ప్రత్యక్షంగా పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. అయితే కొత్తగా ప్రకటించబోయే కార్యక్రమం పేరేంటి? కానీ ఆ పేరు ప్రకటించే ముందు అక్టోబర్ 2 నుంచి 2047 అక్టోబర్ 2 వరకు కూడా ఒక విజన్ని ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. ఈ కార్యక్రమాన్ని, ఈ విజన్ 47 వరకు ఈ కార్యక్రమము కొనసాగుతుంది. దాంట్లో భాగంగా పేదలు, ప్రజలు, ఏపీ ప్రజలందరినీ కూడా ఒక అభివృద్ధి పదంలో నడిపించడం కోసం ఈ కార్యక్రమాన్ని నేను ప్రకటిస్తున్నాను అని చెప్పారు. అలాగే కూటమి ఏర్పడిన తర్వాత ఎలక్షన్లో భాగంగా అక్కడక్కడ ప్రజలకు ఇస్తామన్నటువంటి పథకాలన్నింటినీ 100 రోజుల్లో పూర్తి చేయడం కోసం 100 రోజుల ప్రోగ్రామ్ని కూడా, 100 రోజుల క్యాలెండర్ని కూడా ఏర్పాటు చేశాం, క్యాలెండర్ని రూపొందించాం అని బాబు గారు ప్రకటించారు. బాబు గారు చెప్పినటువంటి కార్యక్రమం పేరు ఏంటంటే బాబు గారు చెప్పినటువంటి కార్యక్రమం పేరు ఏంటంటే పేదల సేవలో అనే కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు, దాన్ని ప్రకటించారు. అది ప్రతి పేదలు అసలు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది ప్రత్యక్షంగా తెలుసుకొని వాళ్ళ యొక్క కష్టాలను తీర్చేటువంటి కార్యక్రమం, దాని పేరే పేదల సేవలో అని ప్రకటన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు దీని మీద సీరియస్గా పనిచేయాలని చెప్పేసి అధికారులకు, పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది.